హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు latest news YouTube channel. Friends, మన తెలంగాణలో
2021 సంవత్సరంలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు.
కొత్త పథకాలను ప్రవేశపెట్టబోతున్నారు తెలుస్తుంది. బడ్జెట్లో కొత్త పథకాలను ఈ బడ్జెట్లోనే ఎమ్మెల్యేలకు నిధి ప్రస్తుతం ఉన్న 3 కోట్ల బడ్జెట్ను 5 కోట్లకు పెంచనున్నట్టు డిసైడ్ చేస్తున్నారు. ప్రభుత్వ నియోజకవర్గంలో ఆ ప్రభుత్వం ఈ నిధులను వరద అని ఈ పదం పబ్లిష్ అవుతుంది. ఈసారి ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త పథకాలను నిధులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎస్సీ ఎస్టీలకు సాయం 50,000 నుంచి 1,00,000 రూపాయలకు ఉపాధి హామీ పథకాలను ప్రవేశపెట్టనున్నది. గత ఏడాదిలో కరోనా అనే కారణంతో నియోజకవర్గంలో నిధులను కేటాయించకపోగా ఎమ్మెల్యేలకు నిధులు లేకపోవడంలో ఇబ్బంది పడుతున్నారు. దుస్థితి గుర్తించిన cm kcr గారు గత ఏడాది లోటును తీర్చేందుకు నియోజకవర్గంలో నిధులను పెంపునకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో 1000 డబుల్ బెడ్రూమ్ల నిధులను ఏర్పాటు చేయనున్నారు.